సాగర్ ఒక లాండ్రీ షాప్ నడుపుకుంటూ ఉంటాడు. అతను పెద్దగా చదువుకోలేదు. కారణం ఏదైనా తను కావాలనుకున్న తన కోరిక సంపూర్తి కాకుండా మధ్యలోనే ఆగిపోయింది. తను చాలా బాగా పాటలు పాడతాడు. ఆ విషయం చాలామందికి తెలియదు. తెలిసేలోగా ఆగిపోయింది. రోజులాగానే తన షాప్ తెరిచి ఇవాళ చాలా పనుంది, పెళ్ళిళ్ళ రోజులు కాబట్టి అర్జెంటుగా డెలివరీ ఇవ్వాల్సినవి చాలా ఉన్నాయి అనుకుంటూ ఉండగా ఎక్కడి నుంచో అనుకున్నామని జరగవు అని, అనుకోలేదని ఆగవు కొన్ని అనే పాట వినపడుతుంది. ఆ పాట విని నిట్టూరుస్తూ, నే కోరుకున్నది ఏదీ జరగలేదు, ఇష్టం లేకున్నా బతకటాని కోసం తన తండ్రి చేసే పని చేస్తున్నాడు, బతకాలి కదా, అందుకోసం తప్పదు అనుకున్నాడు. గతం గుర్తొచ్చి తన మీద తనకే జాలి, కోపం, అసహనం వెంటాడుతున్నాయి. సరే తప్పేదే ఉంది అనుకుంటూ పనిలో దిగాడు. అలా తన పని చేసుకుంటూ ఉండగా ఓ న్యూస్ పేపర్లో తన ఫోటో కనపడింది. ఏంటా అని ఆశ్చర్యంగా కొన్నాళ్ల క్రితం తను పాల్గొన్న పాటల పోటీలో తనకు మొదటి బహుమతి వచ్చిందని పొగుడుతూ రాశారు. తనకి చాలా ఆశ్చర్యంతో కళ్ళల్లో నుండి నీళ్లు కారుతూ ఆ పేపర్పై పడుతున్నాయి. ఇంతలో డెలివరీ కోసం ఎవరో వస్తే తను తాను తమాయించుకుని డెలివరీ ఇచ్చేశాడు. మిగిలినవి సాయంత్రంలోగా డెలివరీ చేయాలి అని గుర్తొచ్చి ఆ పని తొందరగా పూర్తి చేయాలి, లేకపోతే కష్టం అనుకుని సాయంత్రంలోగా పూర్తి చేసి అందరికీ డెలివరీ చేశాక మళ్ళీ ఆ పేపర్ చూసుకొని గతంలోకి వెళ్ళిపోయాడు. సాగర్ తండ్రి రామయ్య కొద్దిపాటి భూమిలో వ్యవసాయం చేస్తూ ఇస్త్రీ షాప్ కూడా నడిపేవాడు. అప్పుడు తనకి 12 ఏళ్ల వయస్సు. రోజూ రాత్రిపూట రామయ్య తన కొడుకు పాడే పాటలు వింటూ తన శ్రమని మరిచిపోయేవాడు. తన కొడుకుని సంగీతం నేర్పించి గొప్ప గాయకుణ్ణి చేయాలన్నది తన ఆశ. సాగర్కి కూడా అంతే, అదే కోరిక ఉండేది. కానీ ఆ ఊరిలో సంగీతం నేర్పించేవాళ్ళు లేక ఎలాగైనా తన కొడుకుని పట్నం పంపించైనా సంగీతం నేర్పించాలి అనుకున్నాడు. అనుకోకుండా పక్క ఊరి హై స్కూల్కి సంగీత మాస్టర్ వచ్చారని తెలిసి తండ్రి కొడుకులు ఇద్దరూ సంతోషంగా మన్నాడే తన కొడుకుని ఆ మాస్టర్ దగ్గర చేర్పించాడు. వాళ్ళ అదృష్టమో ఏమో కానీ ఆ టీచర్ ఏదో పనిష్మెంట్ మీద ఆ స్కూల్కి వచ్చినట్లున్నాడు. ఇలా 2 సంవత్సరాలు గడిచాక ఆయన బదిలీ మీద వెళ్ళిపోయాడు. ఇక చేసేదేమీ లేక సాగర్ తను నేర్చుకున్నంత వరకు సాధన చేస్తూ ఉండేవాడు. కొన్ని రోజులకు తన తండ్రి కొడుకుతో, సాగర్, నీ కోరిక మధ్యలో ఆగిపోకూడదు, నా దగ్గర కొంత డబ్బు ఉంది, ఇంకొద్దిగా అప్పు తీసుకొని ఇస్తాను, నీవు పట్నం వెళ్ళి సంగీతం పూర్తిగా నేర్చుకో అని చెప్పాడు. తన కోరిక బలంగా ఉన్న సాగర్ వెంటనే ఆలోచించి, సరే నాన్న, పట్నంలో నా స్నేహితుడు ఒకడు అక్కడే ఉండి చదువుకుంటున్నాడు, అతనితో ఉంటే నా ఖర్చులు కూడా తగ్గుతాయి అని చెప్పి మర్నాడే బయలుదేరాడు. కొన్ని నెలల్లోనే తన సంగీతం కోర్సు పూర్తి చేసుకున్నాడు. ఇంతలో ఏదో ఛానల్ వాళ్ళు పాటల పోటీలు నిర్వహిస్తున్నారని అప్లికేషన్ పూర్తి చేసి పంపమని వివరాలు చెప్పాడు అతని స్నేహితుడు. వెంటనే ఆ పని పూర్తి చేసి పంపడం, తిరుగుటపాలో తనకు పాల్గొనటానికి పిలవటం అన్నీ చకచకా జరిగిపోయాయి. కొన్ని రోజుల సమయం ఉండటం వలన తన తండ్రికి ఈ విషయం చెప్పాలనుకుని ఊరికి వెళ్ళి ఈ విషయాలన్నీ తన తండ్రికి పూసగుచ్చినట్లు చెప్పాడు. ఆ రోజు ఆ తండ్రి కొడుకుల సంతోషానికి అవధులు లేవు. మన్నాడే పాటల పోటీకి వెళ్ళటానికి సిద్ధమై తన తండ్రితో, నేను మళ్ళీ సాధించే తిరిగి వస్తాను నాన్న అన్నాడు.
నన్ను ఆశీర్వదించు అంటూ తండ్రి కాళ్ళకి దండం పెట్టాడు. ఇంతలో తండ్రి అతనిని పైకి లేపి, ఆశీర్వదించాల్సింది నేను కాదు, చనిపోయిన మీ అమ్మ, అలాగే మన ఊర్లో ఉన్న సరస్వతీదేవి అమ్మవారు. ఎక్కడా లేని విధంగా మన ఊరిలోనే సరస్వతీదేవి ఆలయం ఉండటం మన అదృష్టం. వెళ్లే ముందు అమ్మవారికి మొక్కుకొని వెళ్ళు, అంతా శుభమే జరుగుతుంది అని చెప్పి కొడుకుతో పాటు తను కూడా ఆలయానికి వెళ్ళి అక్కడి నుండి తన కొడుకును బస్సెక్కించి ఇంటికి ఒంటరిగా బయలుదేరిన తన కళ్ళు చెమర్చాయి. అవి ఆనంద బాష్పాలు కావచ్చు, లేదా తమ కష్టాలని తలుచుకొని బాధపడి ఉండవచ్చు. ఎవరో మహానుభావుడు చెప్పినట్లు నవ్వినా ఏడ్చినా కన్నీళ్ళే వస్తాయి. పట్నానికి చేరిన సాగర్ చాలా ఉత్సాహతగా ఉన్నాడు. రేపే తన మొదటి ప్రదర్శన, అదేనేమో అరంగేట్రం అంటే అనుకుంటూ రూమ్కి వెళ్ళి ఇంకా సాధన చేయాలి అనుకున్నాడు. సరిగ్గా మర్నాడు ఉదయమే లేచి ప్రోగ్రాంకి సిద్ధమై బయలుదేరాడు. తన వంతు వచ్చేసరికి కొద్దిగా భయం వేసింది. కానీ వెంటనే ధైర్యం తెచ్చుకుని తన కోసం నాన్న పడ్డ కష్టాలు గుర్తు తెచ్చుకుని తన మనసులో ఎలాగైనా గెలవాలనే కసిని పెంచుకుని ప్రతిసారి చాలా వైవిధ్యమైన పాటలను, ప్రముఖమైన రాగాలను తను కన్న అమ్మ కోసం, తాను నమ్మిన సరస్వతీదేవి కోసం, తాను పుట్టిన దేశం కోసం, తన విద్య నేర్పిన గురువుల కోసం విభిన్నమైన పాటలతో అటు శ్రోతలను ఇటు న్యాయ నిర్ణేతలను, ఛానల్ వారిని అబ్బురపరిచేలా అన్ని విభాగాల్లోనూ అతని ప్రథముడిగా నిలుస్తూ ఆఖరి దశకు చేరుకున్నాడు. చివరి రోజు ఫైనల్స్లో తన వంతు వచ్చింది. వెళ్ళి పాడుతుండగా, చివరి చరణం పాడుతుండగా తన స్నేహితుడు తన కోసం అందరి మధ్యలోంచి హడావుడిగా వస్తున్నాడు. అది చూసి సాగర్ బహుశా తనను అభినందించడానికి వస్తున్నాడేమో అనుకున్నాడు. చివరికి పాట పూర్తి చేసి ఫలితం కోసం ఎదురు చూస్తూ పక్కకు వచ్చి నిలబడ్డాడు. అప్పుడే అతని స్నేహితుడు అక్కడికి చేరుకుని అతని చెవిలో ఏదో చెప్పాడు. ఆ మాటకు సాగర్ ఒక్కసారిగా ఉలిక్కిపడి వెంటనే తేరుకొని ఇంకా ఏమీ ఆలోచించకుండా అక్కడి నుండి పరుగులాంటి నడకతో తన స్నేహితునితో బయటకు వచ్చి తన ఊరికి వెళ్ళిపోయాడు. తన ఇంటికి చేరుకున్న సాగర్ అక్కడ కనిపించిన దృశ్యాన్ని చూసి నిర్గుండె పడిపోయాడు. తన తండ్రిని ఇక మీద కష్టపడకుండా అపురూపంగా చూసుకోవాలి అనుకున్నాడు. తన కోరిక తీరినట్ట తీరనట్ట, అసంపూర్తిగా ఏమీ అర్థం కాని అయోమయ పరిస్థితిలో తల్లి తండ్రి లేని, తనకంటూ ఎవరూ లేని ఈ ఒంటరి జీవితం ఎలా కొనసాగుతుందో అనే ఆందోళన, అంతా విధిరాత అనుకుని తన తండ్రి దహన సంస్కారాలు పూర్తి చేసిన ఒక నెల రోజులకు మామూలు పరిస్థితికి వచ్చాడు. తన పాటల పోటీ ఫలితాలు ఏమయ్యాయో తెలియదు. ఉన్న కాస్త భూమి, ఆ షాపు ఇక తన జీవనాధారం అనుకుంటూ తండ్రితో ఉన్న జ్ఞాపకాలని తలుచుకుంటూ యాంత్రికంగా పనిచేసుకుంటూ సాగిస్తుండగా పేపర్లో వార్త చూసి నవ్వాలో ఏడవాలో తెలియని సందిగ్ధత. ఎక్కడి నుండో ఇంతేరా ఈ జీవితం తిరిగే రంగుల రాట్నం అనే పాట వినిపిస్తుంది. ఇలా కొన్ని రోజులు గడిచాక పాటల పోటీ నిర్వహించిన ఛానల్ వాళ్ళు తనను వెతుక్కుంటూ వచ్చారు. బహుశా తన చిరునామా అప్లికేషన్లో చూసి వచ్చి ఉంటారు అనుకున్నాడు. తను అప్పుడే షాప్కి బయలుదేరుతున్నాడు. అతనే సాగరాన్ని నిర్ధారించుకొని అతనికి తన తండ్రి చనిపోయాడని, అందుకే ఆ సమయంలో తను వెనక్కి రావాల్సి వచ్చిందని కారణాలు వివరించాడు. ఆ సంగతి తెలుసుకుని శ్రద్ధాంజలి తెలియజేస్తూ సాగర్ తండ్రికి సద్గతి పొందాలని కోరుకుంటూ చెప్పి, ఇది సందర్భం కాకపోయినా అతను పోటీలో ప్రథమ బహుమతిని పొందాడని చెప్పి అతనికి ప్రశంసాపత్రం, నగదు బహుమతి ఇచ్చి అతని వద్ద సెలవు తీసుకుని వెళ్ళిపోయారు. అదంతా చూసే నిర్లిప్తంగా చూస్తూ ఉండిపోయాడు. మరి కొన్ని రోజుల తర్వాత చాలామంది సంగీత దర్శకుల నుండి తన సినిమాల్లో పాడాలని అవకాశాలు ఇస్తూ వర్తమానాలు అందాయి. వాళ్ళను కలవమని. వచ్చిన పారితోషికంతో ఉన్న అప్పులన్నీ తీర్చాక కొంత సొమ్ముతో పట్టణం వెళ్ళి వాళ్ళని కలిశాడు. వాళ్ళు సినిమాల్లో పాడే అవకాశాలు ఇచ్చారు. తను పాడిన పాటలన్నీ బాగా ప్రాచుర్యం పొందాయి. ఇలా ఒక సంవత్సరం చాలా బిజీగా అయిపోయాడు. తర్వాత అంతా యాంత్రిక జీవనం అయిపోయింది. ఒకరోజు గతాన్ని తలుచుకుంటూ ఆలోచించసాగాడు. తను అనుకున్నది సాధించాడు. సంపద, పేరు, పరపతి అన్నీ. కానీ ఇవన్నీ పంచుకోవటానికి తనకంటూ ఎవరూ లేరు. జీవితం తనకి సంతృప్తిని ఇవ్వలేదు. ఏం చేయాలని ఆలోచిస్తుండగా తనకు ఆలోచన మదిలో మెదిలింది. అప్పటి నుండి ఎవరికీ పాడనని చెప్పి ఒప్పుకున్నవి పూర్తి చేసి తన ఆలోచనని అమల్లో పెట్టడం ప్రారంభించాడు. తనకున్న కొద్దిపాటి పొలం రోడ్డుకు పక్కనే ఉండటం వలన అందులో ఒక సంగీత పాఠశాల నిర్మించి పేద పిల్లలకు పాటల మీద ఇష్టం ఉన్నవారికి ఉచితంగా సంగీతం నేర్పించాలని, తనలాగా ఎవరూ ఇబ్బంది పడకుండా ఉండాలని నిర్ణయించుకొని తన సంకల్పాన్ని కార్యరూపంలోకి తీసుకువచ్చాడు. ఒక సంవత్సరంలో అన్ని పనులు పూర్తి చేసి ఆ స్కూల్ ప్రారంభించాడు. స్కూలుకు సంగీత సరస్వతి అని పేరు పెట్టాడు. అందుకు కారణం వాళ్ళమ్మ పేరు సంగీత, తన ఇష్టదైవం సరస్వతి కావటం. తన నాన్న ఇచ్చిన ఇంటిని కొద్ది మార్పులతో తనే నివసించసాగాడు. పిల్లలకు కావాల్సిన సంగీత పరికరాలన్నీ ఏర్పాటు చేసి తర్వాత తనే స్వంతంగా పాటల ఆల్బమ్ చేసి రిలీజ్ చేసేవాడు. అవి మార్కెట్లో ఎక్కువగానే అమ్ముడుపోయాయి. ఆ వచ్చిన సొమ్మంతా స్కూల్ అవసరాలకు, డిపాజిట్ల రూపంలో వచ్చిన వడ్డీతో స్కూల్ అవసరాలను తీరేలాగా తను ఉన్నా లేకున్నా స్కూల్ మూతపడకుండా అన్ని ఏర్పాట్లు చేశాక ఆ రోజు రాత్రి ప్రశాంతమైన నిద్రలోకి, కాదు శాశ్వత నిద్రలోకి జారిపోయాడు. సంకల్ప బలం. కథ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.